వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 367వ పాట పాడుకుందాం. దేవా వెంబడించితి నీ నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితి నీ నామమున్, యేసు నీదు ప్రేమను నే వింటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, బాసురాంబగుని సిలువనే గంటిని, యేసువాడాను నేనంటిని. దేవా వెంబడించితిని నామమున్, ప్రభో ప్రారంభించితి ప్రయాణమున్, పరలోకాయెరూషలేము పురికిన్, పరలోకాయెరూషలేము పురికిన్, పావన చూపుము మార్గము. దేవా వెంబడించితిని నామమున్, జీవితేశ్వర నా జీవితాశ నీవే, జీవితేశ్వర నా జీవితాశ నీవే, రావే నా భాగ్యమా యేసువా. దేవా వెంబడించితిని నామమున్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 20వ అధ్యాయము 7వ వచనం నుండి 12వ వచనం వరకు ఉన్న భాగంలో ఉన్న ఒక సంఘటనను మనం చూస్తూ ఉన్నాం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అనునొక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను. వారు బ్రతికిన ఆ చిన్నవానిని తీసుకొని వచ్చినప్పుడు వానికి విశేషమైన ఆదరణ కలిగెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఐతుకు అనే ఒక యవనస్తుని గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగిన ఈ సంఘటన మనకు అనేకమైన విషయాలు నేర్పిస్తూ ఉంది. మొట్టమొదటిది దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఒక యవనస్తుడు దేవుని యొక్క వాక్యం వింటూనే కిటికీలో కూర్చొని జోగి నిద్రపోతూ క్రింద పడిపోయి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే పౌలు వచ్చి ఎప్పుడైతే ఆ చిన్నవాడిని ముడుతూ ఉన్నాడో, అతన్ని ఎప్పుడైతే కౌగిలించుకొని చూస్తూ ఉన్నాడో వెంటనే అతడు స్వస్థపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తిరిగి అతని ప్రాణం అతనిలోనికి వచ్చింది. అంటే అతను ఒక రకంగా పునరుద్ధానం చెందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిది దేవుడు ఏ కాలంలో అయినా తన యొక్క కార్యాలను జరిగించేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క శక్తి ఎప్పుడు కూడా చప్పబడిపోదు, చల్లారిపోదు. ఈ సత్యము మనకి ఇక్కడ అర్థమవుతుంది. పాత నిబంధనలో అనేకమైన అద్భుతాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన శిష్యులు అపోస్తలుల ద్వారా అనేకమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ దినాన కూడా నిజమైన విశ్వాసంతో మనం దేవుని దగ్గర అడిగినప్పుడు తప్పకుండా ఆ కార్యాలు చేసేవాడుగా ఉంటాడు. కారణం ఏంటి అని అంటే దేవుడు చెప్తూ ఉన్న మాట, నేను నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాను అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మారనివాడు, మార్పు లేనివాడు. ఆ దినాన చేసిన దేవుడు ఈ దినాన కూడా పౌలు వంటి విశ్వాసంతో మనము సమీపించినప్పుడు ఖచ్చితంగా అద్భుత కార్యాలను, స్వస్థత కార్యాలను జరిగించేవాడుగా ఉంటాడు. కాబట్టి మొట్టమొదటిది దేవుని యొక్క సార్వభౌమాధికారము ఎప్పటికీ మారదు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, యవనస్తుల యొక్క ప్రాధాన్యతలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. పరిశుద్ధ గ్రంథమేమో యవనస్తులను గురించి అద్భుతమైన మాటలు చెప్తూ ఉంది. యవనస్తులారా మీరు బలవంతులు అనే మాట చెప్తూ ఉంది. బలవంతులు దేనినైనా చేయగలుగుతారు. ఆ బలము అనేది యవన ప్రాయంలోనే ఉంటుంది. అయితే అదే యవన ప్రాయంలో దేవుని నుండి దూరం అయిపోవడానికి కలిగే శోధనలు కూడా అనేకములు ఉంటాయి. కానీ ఏ విధంగా యవనస్తులు తమ నడతను శుద్ధి చేసుకోవచ్చు అని అంటే 119వ కీర్తనలో మనం చూస్తాం, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు, దేవుని యొక్క వాక్యము చేతనే కదా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని కూడా బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. కాబట్టి ఆ విధంగా తొట్రిల్లిపోయే సమయం వచ్చినప్పుడు వారు చేయవలసిన పని ఏంటి అని అంటే తమ యొక్క నడతను దేవుని వాక్యం ద్వారా సరి చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. అనేక పర్యాయాలు యవనస్తులు ఆ పని చేయడంలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ మంచి దేవుని వాక్యము అపొస్తలుడైన పౌలు బోధిస్తూ ఉంటే ఆ యవనస్తుడు చేస్తూ ఉన్న పనేంటి? కిటికీలో కూర్చొని నిద్రపోతూ ఉన్నాడు. అంటే ఆయనకు నిద్ర అనే అస్త్రాన్ని అపవాది ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిద్ర అనే అస్త్రాన్ని ఉపయోగిస్తూ ఉంది. కాబట్టి మనం నిజంగా దేవునికి దగ్గర కావాలి అనుకున్న ప్రతిసారి అపవాది మనల్ని దేవునికి దూరం చేయడానికే ప్రయత్నం చేస్తాడు. అందుకే పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం కదా, 5వ అధ్యాయము 8వ వచనంలో చెప్పబడుతూ ఉన్న ఈ మాటను మనం చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదురా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి మనము మెలకువగా ఉండాలి. అతడు మెలకువగా ఉండకుండా పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే నిద్ర వస్తూ ఉందో దేవుని వాక్యాన్ని ఆశ్రయించి అపవాదిస్తున్న శోధనాన్ని గ్రహించలేక ఆ నిద్రలో ఎప్పుడైతే పడిపోతూ ఉన్నాడో అపవాది అతనిని గట్టిగా పట్టుకొని తాను కూర్చున్న స్థలం నుండి క్రిందికి పడద్రోసినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యవనస్తులుగా మనం ఉన్నప్పుడు, మనం బలవంతులు అని చెప్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము మన నడతను దేవుని యొక్క వాక్యం ద్వారా శుద్ధి చేసుకొని దేవుని కొరకు జీవించే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎప్పుడైతే అపవాది యొక్క శోధనలో పడిపోతూ ఉన్నాడో వెంటనే అతడు క్రింద పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక పర్యాయాలు మనం కూడా ఆత్మీయ స్థితిలో మెలకువగా ఉండక పడిపోయే వాళ్ళముగా ఉంటాం. దేవుని దగ్గర నుండి కంప్లీట్గా క్రిందికి పడిపోయి అపవాది యొక్క కార్యాలు జరిగించే వారంగా మనం ఉంటాం. కాబట్టి మనము పడిపోకుండా ఉండడం కొరకు మనము మనల్ని మనము జాగ్రత్త చేసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అతను ఆ జాగ్రత్త తీసుకోలేకపోయినప్పుడు ఆయన క్రింద పడవేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథం కూడా చెప్పే మాట, తాను నిలుచుచున్నానని తలంచుకుని వాడు పడిపోకుండా ఉండడం కొరకు జాగ్రత్త పడాలి అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గల వారై ఉండుడి, బలవంతులై ఉండుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మనం ఒకవేళ పడిపోయినట్లయితే, ఆత్మీయ స్థితిలో విశ్వాసం నుండి ఒకవేళ మనం పడిపోయినట్లయితే, మనము వెంటనే దేవుణ్ణి ఆశ్రయించడానికి ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండాలి. కారణం ఏంటి అనంటే, నీతిమంతుడు 7 సార్లు పడిపోయినా తిరిగి లేస్తాడని పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉంది. మనం ఒకవేళ లేవలేని స్థితిలో ఉంటే తప్పకుండా దేవుడే మనల్ని లేపేవాడుగా ఉంటాడు. ఆ దినాన ఐతుకు క్రింద పడిపోయినప్పుడు చనిపోయెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయన చనిపోయినప్పుడు పౌలు ద్వారా దేవుడు ఆయనను లేపుతూ ఉన్నాడు. ఈ దినాన ఒకవేళ మనము ఆత్మీయ స్థితిలో చనిపోయిన స్థితిలో ఉంటే మొదట క్రీస్తు ద్వారా మనము సజీవ స్థితిలోనికి లేపబడుతూ ఉన్నాం. ఈ దినానికి కొంతమంది దైవజనుల యొక్క వాక్యం ద్వారా ఆ యొక్క మృత స్థితిలోనికి పోకుండా దినదినము దేవుడు మనకు పునరుద్ధానాన్ని అనుగ్రహిస్తూనే ఉన్నాడు. ఈ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకొరకిస్తూ ఉన్నాడు అని అంటే, మరొక పర్యాయం నాలుగవ విషయంగా ఐతుకు జీవితంలో చూస్తే, అతడు ఎప్పుడైతే చనిపోతూ ఉన్నాడో పౌలు వచ్చి అతనిని తిరిగి మరణం నుండి లేపిన తర్వాత అతడు సజీవంగా ఉండెను, అతని వలన అనేకులు ఆదరణ పొందిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన తిరిగి దేవుడు తన జీవితంలో చేసిన ఆ గొప్ప కార్యమును అనేకులకు సాక్షికరంగా ప్రకటించడానికి దేవుడు ఆయనను సజీవంగా నిలువబెట్టున్నాడు. కాబట్టి ఈ దినాన ఒకవేళ మనము ఆత్మీయ స్థితిలో మరణపు స్థితిలో ఉండి ఒక వాక్యం ద్వారా మేల్కొల్పబడినప్పుడు మనము తిరిగి సైలెంట్గా ఉండడం కాదు, మౌనంగా ఉంటూ ఆ కార్యాన్ని మనం మాత్రమే అనుభవించడం కాదు, కానీ అనేకులకు దేవుని ఆ కార్యాన్ని సాక్ష్యంగా ప్రకటించి దేవుణ్ణి మహిమపరిచే వాళ్ళంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఐతుకు జీవితంలో దేవుడు జరిగించిన ఈ గొప్ప కార్యమును బట్టి ఈ 4 విషయాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము ఆత్మీయ స్థితిలో నిలకడగా ఉన్నామా లేదా అనేది మనల్ని మనము పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేస్తూ దేవుడు మన జీవితంలో చేసిన కార్యములను బట్టి, మనకిచ్చిన పునరుద్ధానములను బట్టి దేవునిని సాక్ష్యంగా ప్రకటిస్తూ ఆయనను మహిమపరిచే వారంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ఐతుకు అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆ యవనస్తుడి వలె అనేక పర్యాయాలు మేము కూడా ప్రభువా అపవాది యొక్క శోధనలో పడిపోయి విశ్వాసపు స్థితి నుండి క్రిందికి పడిపోయేవారుగా ఉన్నామేమో. మీరు మమ్మల్ని బ్రతికించి ప్రభువా తిరిగి సజీవంగా నిలిపిన ప్రతి సందర్భాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నీవు చేసినట్టి మేలులను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అట్టి కార్యమును అనేకులకు సాక్షికరంగా ప్రకటించి నిన్ను మహిమపరిచే భాగ్యమును మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ మా దిన కార్యక్రమాలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.